INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా సామర్లకోట మండలంలో 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా సామర్లకోట మండల ఆర్యవైశ్య సంఘ సభ్యుల ఆధ్వర్యంలో మండలంలోని 7 నిరుపేద కుటుంబాలకు 2,500 రూపాయల విలువ గల నిత్యావసర వస్తువులు, 500 రూపాయల నగదు పంపిణీ చేశారు. ఆర్యవైశ్య సేవా సంఘం చేస్తున్న సేవలను పలువురు కొనియాడారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు కుసుమంచి బాబీ, ఉపాధ్యక్షుడు జొన్నాడ సందీప్, కార్యదర్శి శంకా కామేశ్వర గుప్తా, కోశాధికారి పాలకూరి శ్రీనివాస్, సహకార్యదర్శి బచ్చు లక్ష్మణ్, జిల్లా సంఘం సహాయ కార్యదర్శి కటకం బాబు, పేకేటి రమేష్, కంచర్ల నాగేశ్వరరావు, కారుమూరి పవన్, శరత్, చంద్రశేఖర్, మురళీ, ప్రకాష్, శ్రీనివాస్, వరప్రసాద్, లక్ష్మణ్ కుమార్, రవిప్రసాద్, నరసింహారావు, అమ్మన్న, సత్యనారాయణ, వీర్రాజు, సత్యబాబు, రాంబాబు, రాజేష్, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ దీని రమేష్ ఇచ్చాడు. రమేష్ పెట్టాడా?
ఆ పేషెంట్ గారిని ఎంత రమ్మను, పేషెంట్ గారిని ఎంత రమ్మను.
పేషెంట్ గారు ఎదరగలండి.
రండి, 500 ఇచ్చాను.
మీ పేషెంట్ మీరు తీసుకురావాలి.
అది వేరే విషయమే.
పడదామా?
అయ్యో, ఇక్కడ పడుకున్నారు ఆవిడ.
వస్తున్నారు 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 వస్తున్నారు. జెండా పైకి ఎత్తండి.
వాసు గారు, వాసు గారు.
మీ అమ్మగారు పట్టుకోండి.
సామాన్లు.
నేను చెప్తే మీరు ఇచ్చినట్టు పట్టుకోండి.
నిలువు తిప్పకండి.
రికార్డ్ ఏంటంటే ప్రెసిడెంట్ గారు ఫోన్ చేసి
ఉండు, వస్తాను.
లోపలికి వెళ్తాం. మీరు రండి అలాగే. జాయింట్ సెక్రటరీ గారు అనకపోయారేటి? ఎలా రండి ఒకసారి ఎలా.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.